ఓం హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈ వీడియో ద్వారా నేను చెప్పదలుచుకున్న అంశం ఏంటంటే, పితృదేవతలకు పండగ రోజులు అనేటువంటి ఒక విషయాన్ని నేను వివరిద్దామనుకుంటున్నాను. మనకు ఎలా అయితే దీపావళి, దసరా, తర్వాత వినాయక చవితి అన్ని పండగలు ఎలా వస్తాయో అలానే పితృదేవతలకు కూడా పండగ రోజులు అనేవి సంవత్సరంలో రెండుసార్లు వస్తాయి. ఒకటి మహళాయ పక్షములు అంటారు. మహళాయ పక్షాలు వినాయక చవితి తర్వాత వస్తాయి. అవి పదిహేను రోజుల పాటు ఉంటాయి. ప్రతి సంవత్సరం కూడా వినాయక చవితి వెళ్ళిన తర్వాత మహళాయ పక్షాలు అంటారు. ఆ తర్వాత ప్రతి నదికి కూడా ప్రతి సంవత్సరము పుష్కరాలు వస్తాయి. ఆ పుష్కరాలు పన్నెండు రోజుల కాలు ఉంటాయి. ఆ యొక్క ఆ పన్నెండు రోజులు మరియు ఈ పితృపక్షాలు పదిహేను రోజులు మన పితృదేవతలకు చాలా ముఖ్యమైనటువంటి ఒక రోజులు. కాబట్టి ఆ రోజుల్లో గనక మనం పితృదేవత సంతృప్తి కొరకు వాళ్లకు యథావిధిగా శ్రాద్ధ విధులు ఆచరించినట్లయితే పితృదేవత అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. అయితే ఈ పితృపక్షాలు ముందు మహిళాయ పక్షాల గురించి వివరిస్తాను. మహిళాయ పక్షాల్లో ఆబ్దికము గనక నిర్వహించినట్లయితే ఇవి పదిహేను రోజులు ఉంటాయి. ఈ పదిహేను రోజుల్లో మన పెద్దవాళ్ళు ఏ తిథి అయితే రోజు అయితే పోయి ఉన్నారో ఆ తిథి రోజు కానీ, లేకపోతే అమావాస్య రోజు కానీ, లేకపోతే మనకు వీలైనటువంటి యొక్క రోజులు కానీ ఆ యొక్క పితృపక్షాల్లో ఆ యొక్క విధులు ఆచరించవచ్చు. పితృపక్షాల్లో యథావిధిగా బ్రాహ్మణ బ్రాహ్మణులైతే యథావిధిగా ఆచరించాల్సి ఉంటుంది. వీలైన పక్షంలో యథావిధిగా ఆచరించినట్లయితే చాలా విశేషం. యథావిధిగా ఆచరించలేని వాళ్ళు కేవలం వాళ్లకు తర్పణాలు విడచి తర్వాత ఆ స్వయం పిండి పిండాలతో ఆ యొక్క శ్రాద్ధ విధి నిర్ణయించవచ్చును. కాబట్టి ఇందుట్లో ఎవరెవరు వస్తారు అనేటువంటి యొక్క ముఖ్య విషయాన్ని నేను చెప్తున్నాను. మామూలుగా ఆబ్దిక రోజుల్లో అదే నాన్నగారిదైతే పితృపితామహ ప్రపితామహ, తల్లిగారిదైతే మూడు వర్గత్రయాలు వస్తాయి. తండ్రి తరఫు వాళ్ళు, నాన్నగారు, తర్వాత అమ్మగారు. అటువైపు వసు రుద్ర ఆద్య రూపాలు, అటు మూడు రూపాయలు ఇటు మూడు రూపాయలు ఆరు రూపాయలు వస్తాయి. ఆ తర్వాత పితృపక్షాలలో ఇంకా అదనంగా చాలా వస్తాయి. ఎలా వస్తాయి అంటే పితృవంశము మాతృవంశము అనేటువంటి యొక్క విధానం ఉంటుంది. మనకు మామూలుగా నాన్నగారు కానీ అమ్మగారు కానీ చనిపోయినటువంటి యొక్క రోజులో తండ్రి తాత ముత్తాత, అదే తల్లి అయితే తల్లి, తల్లి అత్తగారు, వారి అత్తగారు, అలా వసు రుద్ర ఆద్య రూపాలు వస్తాయి. ఈ పితృపక్షాల్లో తండ్రి వంశము అంటే తండ్రి, తండ్రి తండ్రి తాత ముత్తాత, ఆ తర్వాత బాబాయిలు, పెత్తళ్ళు, పిన్నులు, అట్లా వర్గత్రయము అనేది ఉంటుంది. ఆ వర్గత్రయ ప్రకారం తండ్రి వంశంలో సంబంధించిన ఎవరెవరైతే ఉన్నారో వారందరూ కూడా వస్తారు. అలానే మాతృవంశము, మాతృవంశంలో కూడా అమ్మ నాన్న, అమ్మ తాత, అమ్మ ముత్తాత, అలానే అమ్మ అమ్మ, తర్వాత అమ్మ నాయనమ్మ, అమ్మ బామ్మ, అలా వస్తూ అమ్మ అక్కచెల్లెళ్ళు, అమ్మ తోబుట్టువులు, నాన్న తోబుట్టువులు అందరూ కూడా వరుస క్రమంలో వచ్చి అది ఒక విధానం ఉంటుంది. ఆ లిస్ట్ ప్రకారం అందరూ కూడా ఈ మహాళయ పక్షాల రోజుల్లో మరియు పుష్కర శ్రాద్ధ విధుల రోజుల్లో కూడా వీరందరూ కూడా వస్తారు. దీన్ని వర్గత్రయ పట్టిక అంటారు. ఈ వర్గత్రయ పట్టికను మనం యథావిధిగా మన పితృదేవతలకు మనం ఆచరించినట్లయితే వాళ్ళు ప్రీతి నొంది మన వంశాన్ని ఉద్ధరించి వాళ్ళు వాళ్ళ యొక్క దీవెనలు మన వంశానికి మన కుటుంబానికి అందజేస్తారు. అందుకనే ఆ యొక్క పితృ పితృ కార్యక్రమం చేస్తున్న రోజున వంశాభివృద్ధిరస్తు గోత్రాభివృద్ధిరస్తు అని దీవిస్తూ ఉంటారు. కాబట్టి పితృపక్షాలను మనం ఏ పండగలు చేసుకున్నా చేసుకోకపోయినా కూడా మనకు ఏమి కాదు. కానీ అది అలా అని చేసుకోవద్దని చెప్పట్లేదు. కానీ పితృ పితృదేవత కార్యక్రమాలు మాత్రం తప్పకుండా ప్రతి వ్యక్తి కూడా చేయవలసి ఉంటుంది.
అంతేకాని మేము కాశీలో పెట్టాము, గయలో పెట్టాము, అక్కడ పిండ ప్రదానం చేశాము, ఇంకా అవసరం లేదు అనేటువంటి యొక్క మాట అనేది అది ధర్మ విరుద్ధం, శాస్త్ర సమ్మతం కాదు. అది అట్లాంటిది ఎటువంటి పక్షంలో చేయ వీల్లేదు అంటే యజమాని కర్త ఎప్పుడైతే అస్వస్థతకు గురి అయి లేవలేని పరిస్థితిలో ఉండి ఇబ్బందికరంగా ఉండి ఆరోగ్యం సరిగా లేని పక్షంలో ఉన్నట్టయితే అట్లాంటి దానికి మనము కొంత కొంత అమెండ్మెంట్ అనేది ఉంటుంది. ఆ విధంగా ఆ పితృపక్షాలు కానీ మ్యాక్సిమం ఆ యొక్క వ్యక్తి ఎవరైతే ఉన్నారో వారు తప్పకుండా ఎక్కడ కాశీలో పెట్టినా, గయలో పెట్టినా, ఎక్కడ పెట్టినా కూడా ఆ వ్యక్తి ఉన్నంత వరకు కూడా ఆ యొక్క పితృదేవత యొక్క అనుగ్రహం కలగడం కోసం అని చెప్పేసి పితృదేవత కార్యక్రమాలు తప్పకుండా చేయవలసింది అని చెప్పేసి ధర్మశాస్త్రం చెప్తుంది. శుభం భూయాత్.